బాలు హాస్పిటల్లో బిల్లు కట్టడానికి లైన్లో నిలబడతాడు. అప్పుడు రోహిణి సూపర్ ఎక్స్ప్రెస్ వచ్చినట్టు స్పీడ్గా కౌంటర్ దగ్గరికి డైరెక్ట్గా వెళ్తుంది. అప్పుడు బాలు హలో ఓ పూల చొక్కా మేడం అంటూ పిలుస్తాడు. అప్పుడు రోహిణి వెనక్కి తిరిగి చూస్తుంది. ఏం చేస్తున్నారండి మేడం అంటాడు బాలు. బిల్లు కడుతున్నాను అంటుంది రోహిణి. నేను ఇంకా జిలేబీలు మిరపకాయ బజ్జీలు వేస్తున్నారని అనుకున్నాను. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? ఏంటి కోపం వచ్చిందా? మేమందరం మనుషులం కాదా? ఇక్కడ నిలబడి గోళీలు ఆడుకోవడానికి రాలేదు. అందరం బిల్లు కట్టడానికే వచ్చాము. అందరికీ అవసరమే, వచ్చి లైన్లో నిలబడండి. ఏయ్ వెళ్ళవయ్యా వెళ్ళు, ఎవరికి లేనిది నీకెందుకు అంత బాధ, అవసరమా నీకు, వెళ్ళి ఇక్కడ నుండి అంటుంది. బాలు మాత్రం ఏమమ్మా ఇక్కడ నిలబడి నీ మొహం చూస్తూ ఉంటారా ఏంటి, వెళ్ళవమ్మా వెళ్ళు, వెళ్ళి లైన్లో నిలబడు అని అంటాడు బాలు. వాళ్ళ అమ్మ మాత్రం అక్కడ నుండి నిలబడి చూస్తూ ఉంటుంది. ఛీ, వీడు ఈ జన్మలో మారడు, ఎక్కడికి వెళ్ళినా గొడవ పడుతూనే ఉంటాడు. కానీ ఆ అమ్మాయి ఎవరో తెలియదు కానీ చూడడానికి చాలా బాగా ఉంది. పైన వీడికి బాగా బుద్ధి చెప్తుంది. ఇలాంటి అమ్మాయి అయితే మనోజ్కు ఈడు జోడు సరిపోతుంది. ఈ అమ్మాయి ఎవరో ఏంటో తెలుసుకుంటే బాగుండేది అంటూ మనసులో మాట్లాడుకుంటుంది. Thanks for watching. Please subscribe my channel Bonthala Varshini.